మరియు ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి గారు కడప జిల్లాకు మొట్టమొదటిసారిగా వస్తున్నందుకు వారికి మా జనసేన శ్రేణుల తరఫున వాళ్ళకి సుస్వాగతం తెలుపుతున్నాము. అలాగే ఇప్పుడు ఈరోజు వచ్చే ఆయన ఇక్కడ అటెండ్ అయ్యే ప్రోగ్రాం చాలా చాలా ఇంపార్టెంట్ ప్రోగ్రాం. ఎందుకంటే ఇక్కడ విద్యార్థులకు, అలాగే తల్లిదండ్రులకి, అలాగే ప్రజలకు కూడా ఒక మెసేజ్ ఇవ్వబోతున్నారు. గత ప్రభుత్వం విద్యా వ్యవస్థను సర్వనాశనం చేసింది. అదే దాన్ని దృష్టిలో పెట్టుకొని ముందు ముందు ఈ కూటమి ప్రభుత్వంలో ఎట్లా ఉండాలి విద్యా వ్యవస్థ అంటే తల్లిదండ్రుల బాధ్యత ఎంత ఉంది, పిల్లల బాధ్యత ఎంత ఉంది, పిల్లల్ని ఏ రకంగా తీర్చిదిద్దాలి, వాళ్ళందరూ కూడా చెడు వ్యసనాలకు లోనై వెళ్తున్నప్పుడు అందులో టీచర్స్ బాధ్యత ఒకటే ఉండదు, తల్లిదండ్రుల బాధ్యత కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ఈరోజు ఇటువంటి పెద్ద కార్యక్రమానికి ఉప ముఖ్యమంత్రి గారు రావడము, ఆయన ఒక తల్లిదండ్రులకు, విద్యార్థులకి, అలాగే టీచర్లకి సంబంధించి ఒక మంచి మెసేజ్ ఇస్తూ ఆంధ్రప్రదేశ్ ప్రజలందరూ కూడా ఆ మెసేజ్ ద్వారా కొంత మేల్కొని పిల్లలందరినీ కూడా మంచి భవిష్యత్తు ఉండేట్టుగా చూసుకునేదానికి ఆయన మెసేజ్ ఉపయోగపడుతుందని కోరుకుంటున్నాను.
ఇది ఇక్కడ ఉన్న పరిస్థితి.
కడప జిల్లాలోని మరిన్ని వార్తా విశేషాల అప్డేట్స్ కోసం మా SCN news ఛానల్ను తప్పకుండా చూడండి.